తెలుగువారి number one choice Telugu matrimony.
Sukumar తెలియకుండానే కొండంత ప్రెజర్ పెరిగిపోతుంది. రామ్ చరణ్తో ఈయన చేయబోయే సినిమా ఎలా ఉండబోతుందా అని కళ్ళల్లో ఒత్తులేసుకుని మరీ చూస్తున్నారు ఫ్యాన్స్. మరి అలాంటి సమయంలో లెక్కల మాస్టర్ అడుగులు ఎలాంటి జోనర్ వైపు వెళుతున్నాయి? అసలు ఇంత ప్రెజర్ ఎలా హ్యాండిల్ చేస్తున్నారైనా? ఇవన్నీ ఆర్సీ సెవెంటీన్ ముచ్చట్లలో చూద్దామా?
Ram Charan Sukumar కాంబినేషన్ అనగానే ముందుగా గుర్తొచ్చే సినిమా రంగస్థలం. కేవలం చరణ్ కెరీర్లోనే కాదు, టాలీవుడ్ హిస్టరీలోనే వన్ ఆఫ్ the best మూవీగా నిలిచింది రంగస్థలం. అందులో చిట్టిబాబుగా చరణ్ నటనకు ఫిదా అయిపోయారు అంతా. మెగా వారసుడిలో ఇంత గొప్ప నటుడున్నాడా అని ప్రపంచానికి చూపించిన సినిమా రంగస్థలం. రంగస్థలం తర్వాత నటుడిగాను చాలా ఎదిగారు రామ్ చరణ్. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ ఆడియన్స్ను మెప్పించారు. ఇక Sukumar కూడా పుష్ప ఫ్రాంచైజీతో ఇండియాను ఏలారు. పుష్ప రెండు భాగాలు కలిపి రెండు వేల కోట్లకు పైగా వసూలు చేశాయి. ఇదే సుక్కుపై ప్రెషర్ పెంచేస్తుంది ఇప్పుడు. అందుకే చరణ్ కోసం తన ఓల్డ్ స్కూల్కు వెళ్తున్నారు లెక్కల మాస్టర్. పుష్ప త్రీ కూడా ఉంటుందని ఇప్పటికే అధికారిక ప్రకటన వచ్చినా దానికంటే ముందు రామ్ చరణ్తో ఓ సినిమా చేయబోతున్నారు Sukumar. ఈ సినిమా స్క్రిప్ట్ పైన బిజీగా ఉన్నారు ఈయన. ఈ క్రమంలోనే ఇది కూడా రూరల్ డ్రామాగానే వస్తుందేమో అని అనుకున్నారంతా. కానీ అక్కడే Sukumar తన మార్కు చూపిస్తున్నారు. ఇది మోడ్రన్ స్టైలిష్ డ్రామాగా రాబోతోందని తెలుస్తోంది. రంగస్థలంకు ముందు సుక్కు సినిమాలన్నీ సూపర్ స్టైలిష్గా ఉండేవి. కానీ ఆ తర్వాత మాస్లోకి దిగారు లెక్కల మాస్టర్. ఇప్పుడు చరణ్ కోసం మరోసారి high voltage stylish action drama plan చేస్తున్నారని తెలుస్తోంది. ఈ సినిమాలో సగానికి పైగా షూట్ విదేశాల్లోనే జరగబోతోందని టాక్. పెద్ది తర్వాత ఈ సినిమాతో బిజీ కానున్నారు రామ్ చరణ్. మరి ఈ స్టైలిష్ డ్రామా ఎలా ఉండబోతుందో చూడాలి.
తెలుగువారి number one choice Telugu matrimony.